తమది సిద్ధాంతాలతో నడిచే పార్టీ అని, తమ పార్టీలో సిద్ధాంతాలు తప్ప వ్యక్తులు ముఖ్యం కాదని చెప్పుకునే బీజేపీ ఆచరణలో మాత్రం తాము ఇతర పార్టీలకు ఏమాత్రం ప్రత్యేకం కాదని స్పష్టమవుతోంది. ఇప్పటికే ఆ పార్టీలో వ్యక్తి పూజ పరాకాష్ఠకు చేరుకోగా సిద్ధాంతాలకు నీళ్లొదలడం ఎప్పుడో మొదలైంది. ప్రస్తుతం ఆ పార్టీని శాసిస్తున్న నేతలు కేంద్రంలో అధికారంలోకి రావడానికి ముందు పార్టీలో 70 ఏండ్లు దాటిన వారికి బలవంతపు రిటైర్మెంట్ ప్రకటించి పదవులకు దూరం చేశారు. తాము మాత్రం 70 ఏండ్లు దాటినా పదవులను పట్టుకొని వేలాడుతున్నారని ఆ పార్టీకి చెందిన వారే విమర్శిస్తున్నారు. ఒకే కుటుంబం నుంచి రాజకీయాల్లో ఉంటూ ప్రజాప్రతినిధులుగా సేవలందించే వారిని కుటుంబ పాలన అంటూ విమర్శలు గుప్పించే బీజేపీ నేతలు ఇప్పుడు తాము కూడా ఇందుకు మినహాయింపు కాదని చాటుకుంటున్నారు. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దింపుతున్న అభ్యర్థుల్లో దంపతులకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి ఈటెల రాజేందర్ హుజూరాబాద్ నుంచి పోటీ చేయాలని భావిస్తుండగా ఆయన భార్య జమున శేర్లింగంపల్లి లేదా మేడ్చల్ స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టు బీజేపీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భార్య కావ్యారెడ్డి కూడా అసెంబ్లీ బరిలో దిగే ఆలోచనలో ఉన్నట్టు చెప్తున్నారు. మునుగోడులో సిట్టింగ్ స్థానానికి రాజీనామా చేసి కమలాన్ని నమ్ముకుని పరాభవం పొందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎల్బీ నగర్, ఆయన భార్య లక్ష్మికి మునుగోడు టికెట్లు కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. కరీంనగర్ నుంచి బండి సంజయ్, ఆర్మూరు నుంచి ధర్మపురి అరవింద్ పోటీ చేయనున్నట్లు సమాచారం. మాజీ ఎంపీ విజయశాంతి ఏకంగా సీఎం కేసీఆర్పై పోటీ చేయాలనే ఆసక్తితో ఉన్నట్లు తెలిసింది.